మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. Welcome back to V T updates YouTube channel. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ప్రతి నెల ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఎవరైతే నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను రేపు ఈ జిల్లాలలో పంపిణీ చేయాలని భారీగానైతే జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రేపు ఏ ఏ జిల్లాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతున్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అక్టోబర్ నెలలో సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లను పంపిణీ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక కీలకమైన జీవోని అనేది విడుదల చేసి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఇటువంటి రెండు అప్డేట్స్ అనేది చేసుకోరో వారికి ఈ నెల సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది జమ చేయమని వెల్లడించడం అయితే జరిగింది. ఇక చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు కూడా తనిఖీ అనేది చేయడం అయితే జరుగుతుందంట. సో దాంట్లో ఎవరి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది మనకి బోగస్ సర్టిఫికెట్లు చూపిస్తూ పెన్షన్లు అనేది ఎవరైతే తీసుకుంటున్నారని తెలిస్తే వారి ఖాతాలు అనేది పూర్తిగానైతే రద్దు చేస్తూ పెన్షన్ డబ్బులను అనేది రికవరీ చేయడానికి ప్రయత్నిస్తున్నారని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరెవరి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగా రద్దు చేయనున్నారు. ఇక ఆ రెండు అప్డేట్స్ అనేది ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది ఖచ్చితంగా స్ట్రిక్ట్ రూల్స్తో రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనుంది. సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఏమాత్రం భయపడకుండా ఈ వీడియోని చూసినట్లయితే మీకు ఈ పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి విడుదల అవుతున్నాయో చెప్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో డైలీ డైలీ అప్డేట్స్ అనేది పెడుతుంటాను. సో తప్పకుండా అప్డేట్స్ అనేది తెలుసుకోవాలనుకుంటే పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ ఆన్లోనైతే పెట్టుకోండి. ఇంకా మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణలో చాలామంది రెండున్నర సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మొదటిగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు తెలంగాణలో ఎప్పుడు పంపిణీ చేస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక దాదాపు సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బుల విడుదల కాకముందు నిజమైనటువంటి అర్హతల కొత్త జాబితా అనేది సిద్ధం అనేది చే చేస్తున్నామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు అర్హతల జాబితా పూర్తిగానైతే సిద్ధం చేయ చేశారంట. ఇక మనకి ఈ నెలలో చివరి ఆఖరిలో అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసినట్లయితే మనకి వచ్చే నెల అంటే నవంబర్ నెల చివరి ఆఖర్ల నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఏవైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ని విడుదలనైతే చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు మనకి మహాలక్ష్మికి సంబంధించినటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు, ఈ తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మికి సంబంధించిన డబ్బులు రెండు కొత్త పథకాలు నవంబర్ నెలలో రిలీజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇది ఇలా ఉండగా ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి పెన్షన్లు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా కేవైసీ అనేది మరలనైతే అప్డేట్ చేసుకోవాలి. అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది మీరు మరలనైతే అప్డేట్ అనేది చేసుకోవాలి. ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే తెలంగాణలో ఈ K Y C updates, N P C I link update చేయించుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ నెలలో పంపిణీ అయిపోయేటువంటి అక్టోబర్ నెల ఈ పద్దెనిమిది నుండి ఇరవై నాలుగో తారీఖు నుంచి పంపిణీ అయిపోతున్నటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఆ రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.